Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి సండే వ్లాగ్ అండి. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ మా రొటీన్ వ్లాగ్ అయితే తీశాను. అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఏమేమి స్పెషల్స్ చేశారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు ఫ్యామిలీతో? అంటే సండే అంటే మనం ఫ్యామిలీతో ఎక్కువ గ్యాదర్గా ఉండాలి, ఫ్యామిలీతోనే ఉండాలని అనుకుంటాం కదా. ఏ పనులు కూడా చూడకుండా, అంటే వర్కింగ్ డేస్ అంటే ఫ్యామిలీతో ఉండే టైం అయితే ఉండదు. బట్ సండే ఏంటంటే ఓన్లీ ఫ్యామిలీతోనే ఉండాలి అని చెప్పి అయితే అనుకుంటాము. సో మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏమేమి కర్రీస్ చేశారు, ఏం స్పెషల్స్ చేశారు అని అయితే నాతో అయితే షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చి ఏంటంటే మాకు సండే కాబట్టి ఇంట్లో రచ్చ రచ్చగా ఉంటుంది అనమాట. మా డాడీకి హాలిడే, మా చెల్లికి హాలిడే, అందరం కూడా ఇంట్లో ఇంకా సరదాగా అట్లాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చి అయితే మా డాడీ మా బుడ్డోడు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా చపాతీ చేస్తున్నా అంటే ఇంకా రచ్చగా రచ్చ రచ్చ ఉండాల్సిందే కదా. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు పౌడర్ తీసేయడము, నెయ్యి తీసేయడము, ఆయిల్ తీసేయడం ఇలా చేస్తూ ఉంటారు కదా. ఇంక ఇక్కడ వచ్చి మా చెల్లి చపాతీ చేస్తుంటే ఇంకా మా డాడీ ఏంటంటే పాప కోసం అయితే ఉయ్యాలైతే కట్టారనమాట. ఇంకా ఉయ్యాలు కట్టే లోపు మా బుడ్డోడు అయితే చూసేసాడు చపాతీ చేయడము. సో ఇంకా చపాతీ చేస్తున్నప్పుడు అయితే ఇంకా రచ్చ రచ్చ చేస్తున్నారు అనమాట. ఇంకా మా బుడ్డోడు ఏడిస్తే మాత్రం మా డాడీ అయితే అసలు ఒప్పుకోరు. ఎంత ఇంట్లో రచ్చ అయినా చేయని, కానీ బాబు మాత్రం ఏడవకూడదు, రచ్చ చేస్తే మనం క్లీన్ చేసుకుందాం అంటారనమాట. అంత ఇష్టం మా బుడ్డోడు అంటే మా డాడీకి. అండ్ ఇక్కడ వచ్చి మా చెల్లి చపాతీ చేస్తే వెళ్ళి మా అమ్మకి కిచెన్లో ఒక్కొక్కటిగా అందించేవాడు అనమాట. అంటే ఇప్పుడు ఏంటంటే కొంచెం ఫీవర్ వచ్చింది, ఇంకా ఫీవర్ వల్ల మంచం ఎక్కేసి ఇంకా అలా కూర్చున్నాడు అనమాట. రానంటే రానంటే కొంచెం ఫీవర్గా ఉన్నప్పుడు ఏది కూడా చేయలేము కదా. ఇంకా మా బాబు కూడా నీరసం అయిపోయాడు అనమాట. ఇంక నేను ఏంటంటే ఫీవర్ ఉన్న మెడిసిన్ అయితే వేశాను, బట్ అది ఇంకా వర్కౌట్ అయితే అవ్వలేదన్నమాట. ఇంకా తగ్గుద్దని అయితే చూసిన సిక్స్ అవర్స్కి ఒకసారి వేయాలి కదా. సో ఇంకా అలా అయితే చూస్తే ఇంక ఇక్కడ వచ్చి అయితే మా చెల్లి ఉంటే వీళ్ళిద్దరు రచ్చ రచ్చ చేస్తారన్నమాట. ఇంట్లో చిన్న పిల్లలులాగా తెగ కొట్టుకుంటారు. ఇంకా మా చెల్లి కూడా చిన్నపిల్లలాగా అయిపోయి మా బాబుని ఏడిపించడము, క్యూట్ ఉంటాడు ఏడుస్తే అని చెప్పి ఏడిపించడం ఇలా చేస్తూ ఉంటుంది. ఇక్కడేమో మా అమ్మకి నాకైతే తలకాయ పోటు వచ్చేసిద్ది అనమాట వీళ్ళిద్దరు కొట్టుకుంటే. మా బుడ్డోడేమో ఊరుకోడు, మా చెల్లి ఊరుకోదు, అసలు రచ్చ రచ్చ చేస్తారనమాట. బట్ సండే అంటే ఫ్యామిలీ మొత్తం ఉంటేనే అది ఒక హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది. ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా సండే ఒక్క రోజైనా సరే ఫ్యామిలీతో ఉంటే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకు కూడా అంతే. ఇంక ఇక్కడ వచ్చిందండి ఎప్పుడు కూడా మా చెల్లి డ్యూటీ అనమాట, చపాతి అండ్ ఫ్రై చేయడం అంటే స్టవ్ మీద వేయడం, చపాతి చేయడం అయితే అమ్మ డ్యూటీ అనమాట. ఇంకా మా చెల్లి మొత్తం చపాతీలన్నీ చేయగా కొంచెం పిండి ఉంటే ఇంకా వినాయక చవితి మేమైతే చేసుకోలేకపోయాం కదా. నాకు మా చెల్లికి వినాయక వినాయక చవితి అంటే చాలా ఇష్టం అనమాట. బట్ ఏంటంటే ఈసారి చేయలేకపోయాము. ఇంకా మా చెల్లి ఇంకా మా చెల్లికి ఇంకా మనసు అలా ఉండిపోయింది అనమాట, వినాయకుని ఇంటికి తీసుకురాలేదు చేయలేదు అని చెప్పి. ఇంకా చపాతీ చేసిన పిండి మిగిలింది ఉండగా ఇంకా అలా అయితే క్యూట్గా వినాయకుని అయితే చేసింది అనమాట. చాలా బాగా అనిపించింది, క్యూట్ అనిపించింది. బట్ ఇంకేం చేస్తాం, మనకి రాత రాసలేనప్పుడు మనం ఏమీ చేయలేం. ఇంకా నెక్స్ట్ ఇయర్ కోసం అయితే వెయిట్ చేయడమే పండగ చేసుకోవడానికి. అండ్ ఇక్కడ వచ్చి మా మా టిఫిన్ వచ్చి అయితే చపాతీ అండ్ చికెన్ కర్రీ అనమాట. ఈ కాంబినేషన్ నాకు ఎప్పటి నుంచో తినాలని ఉంది, ఇంకా ఆపరేషన్ అయ్యాక ఇప్పుడైతే తిన్నామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చి అయితే సండే కైమా కర్రీ కూడా తెచ్చారు. మార్నింగ్ టిఫిన్కి అయితే చికెన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చి ఇంకా చెప్పాను కదా బాబుకి అసలు ఫీవర్ తగ్గట్లేదు అని చెప్పి సిక్స్ అవర్స్కి ఒకసారి అయితే టానిక్ అయితే వేసాను. బట్ ఏంటంటే తగ్గకుండా ఇంకా హై ఫీవర్ లాగా అయిపోయింది అనమాట, ఎందుకో తెలియలేదు. ఇంకా అందుకని అయితే ఇంకా మా డాడీకి భయం వేసి ముందు అర్జెంట్గా మా మా అమ్మను మా డాడీ మా బుడ్డోడు అయితే తీసుకే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయారనమాట. మధ్యలో వెళ్తుండగా వామిటింగ్స్ కూడా అయినాయి అంట. తీసుకెళ్ళడం అయితే మంచి పని అయిందని అయితే అనిపించింది. అండ్ ఇంకా ఇక్కడ వచ్చిందంటే ఇంకా మా చెల్లి కూడా ఏదో పని ఉందని చెప్పి అయితే కొంచెం బయటకు అయితే వెళ్ళింది అనమాట, కొంచెం షాపింగ్ ఉందని చెప్పి. ఇంకా నేను మా బుడ్డదే ఉన్నాం అనమాట. ఇంకా మా బుడ్డదైతే లేచి ఓ ఏడుపు అనమాట, ఎవరు కనిపించకపోతే ఫుల్గా ఏడ్చేసిద్ది అనమాట. నేనేంటంటే పడుకుంది కదా అని చెప్పి కూర్చుని ఉన్నా, ఎప్పుడు కూడా పడుకునే ఉంటున్నామా అని చెప్పి అయితే ఇంక కూర్చుని అలాగా ఫోన్ అయితే చూస్తున్నాను. తనకు కనిపించలేదు అనమాట. ఇంకో ఏడ్చేస్తుంది, గట్టి గట్టిగా ఏడ్చేసేసరికి ఇంక నేను మాట్లాడుతూ ఉన్నాను అనమాట, ఇక్కడే ఉన్నాను ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పి అయితే ఇంకా అలా మాట్లాడుతున్నాను. ఇలా మా బుడ్డోడితో మాట్లాడకే నాకు ఇప్పుడు మాటలు అనేవి లేట్ అయినాయి. ఇప్పటి నుంచి నేను కూడా అలవాటు చేసుకుంటున్నాను అనమాట మాట్లాడతాకి. Because నేనేంటంటే నా పని నేను చేసుకోవడము, నా కూర్చోవడం, ఇంట్లో అయినా సరే బయట అయినా సరే ఇంట్రోవర్ట్ అనమాట. ఎక్కువ ఎవరితో మాట్లాడను, నాకు నచ్చితే మాట్లాడితే, నాకు అవసరం ఉంటే మాట్లాడితే, లేకపోతే నా పని ఏదో నేను చూసుకుని ఉంటాను అనమాట. సో నాకు అది అలవాటు అయిపోయి మా బాబుతో మాట్లాడడం కూడా నేనైతే మాట్లాడలేదు. అదే అమ్మ దగ్గర ఉండుంటే ఈ పాటికి మాటలైతే వచ్చేసాయి. ఎందుకంటే అమ్మ ఎప్పుడు మాట్లాడుతూ ఉండేది, మాట్లాడిస్తూ ఉండేది, ఆడిస్తూ ఉండేది అనమాట. నేనేంటంటే నాకు అలా అంతా కూడా అలవాట్లేదు. ఇంక ఇల్లు అయితే రచ్చ రచ్చగా ఉందనమాట. సండే అంటేనే పప్పులు రుబ్బుకోవడం కానీ, చికెన్ అదే నాన్ వెజ్ వండుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. ఇంక సడన్గా బాబుకి మధ్యలో బాగోపోయే బాగోకపోయేసరికి అన్నీ వదిలేసేసి అయితే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళింది పాపం. మళ్ళీ వచ్చాకైతే ఇంకా చేసుకోవాలి కదా పాపం, నాకు పాపం అనిపిస్తుంది. బట్ నేనైతే చేయలేను కాబట్టి ఇంకా అమ్మకైతే ఏ హెల్ప్ చేయలేకపోయాను. పాపం వెళ్ళి వచ్చి మళ్ళీ ఇదంతా చేసుకోవాలంటే చాలా కష్టం. నిజంగా మా అమ్మకి అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట, ఎంత కష్టపడుతుందో అసలు ఫైవ్ మంత్స్ పాపం అసలు ఎలా గడుస్తుందా అనిపిస్తుంది నాకే అనమాట. ఎందుకంటే ఒక్క టైం ఉండదండి, కూర్చోవడానికి టైం ఉండదు. బాలింతరాలు ఇంట్లో ఉంటే, అది కాక ఇద్దరు పిల్లలు చిన్నపిల్లలు ఉంటే అసలు ఎలా ఉంటుందంటే రచ్చ, అలా అనుభవించిన వాళ్ళకే తెలిసిద్ది అనమాట.
ఇంకా మా బాబు ఫస్ట్ పుట్టినప్పుడు నాకు అంతేం అనిపించలేదు, కానీ సెకండ్ డెలివరీ మాత్రం అసలు రచ్చరచ్చగా ఉందన్నమాట. అసలు ఒకరు పడుకుంటే ఒకరు లేవడం, ఒకళ్ళు ఏడుపు ఒకరు స్టార్ట్ చేయడం, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట ఇంట్లో. అమ్మో నరకం అంటే ఏంటో చూస్తాము వీళ్ళు పెద్ద అయ్యే వరకు కూడా. అండ్ ఇక్కడ వచ్చి ఏంటంటే అమ్మ సగ్గుబియ్యం అయితే కాసిందనమాట. ఫుల్ వేడైతే చేసేసింది. అండ్ బాబుకి ఫీవర్ కదా, ఏమీ తినట్లేదని సగ్గుబియ్యం కాసింది. ఇక సగ్గుబియ్యం కొంచెం ఉంటే నేనైతే తింటున్నాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు, మా మా చెల్లి కూడా వెళ్ళిపోయింది కదా. ఇంకా నాకు ఫుల్ బోరింగ్గా ఉందన్నమాట. ఇంకా పాపతో కాసేపు మాట్లాడి ఇంకా కింద పడుకోబెట్టాను అనమాట మంచం మీద. మళ్ళీ ఎత్తుకున్న కాడి నుంచి ఎత్తడం అలవాటు అయిపోతుంది, ఇప్పటికే చాలా అలవాటు అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసా. అండ్ నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయాను అనమాట అమ్మ వచ్చాక. ఇంక ఈ మెడిసిన్స్ అన్నీ కూడా చూసి ఇంకా యాంటీబయాటిక్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ యాంటీబయాటిక్ తాగించాలంటే మన తల ప్రాణం తోకకి రావాలి మా బుడ్డోడికి తాగించాలంటే. ఇక్కడ చాలా చేదుగా ఉంటుంది కాబట్టి యాంటీబయాటిక్ మనమే వేసుకోలేము. ఇంకా మా బుడ్డోడికి ఇంకా ఏం చేస్తాము, వైరల్ ఫీవర్ అంట. వైరల్ ఫీవర్స్ ఇప్పుడు బాగా వస్తున్నాయి, అందరూ పిల్లలు ఉన్న వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు ఎంతసేపు ఇంట్లో ఉంటున్నాడని చెప్పి బయటకు తీసుకెళ్తానేమో ఫీవర్ వస్తుంది, ఎంతసేపు ఇంట్లో ఉంటేనేమో మాటలు రావట్లేదు. ఏం చేయాలో నాకే అర్థం కావట్లే. ఇప్పుడు వైరల్ ఫీవర్స్ బాగా ఉన్నాయంట, హాస్పిటల్ మొత్తం కూడా అవే ఉన్నాయంట. ఇంకా డాక్టర్స్ చెప్పారనమాట, ఎక్కడికి తీసుకెళ్ళొద్దు, ఎక్కడికి పంపించొద్దు, ఇంక ఇంట్లో చిన్నపిల్ల ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ త్రీ డేస్ అయితే మీ బాబుని పాప దగ్గరికి వెళ్ళకుండా చూసుకోండి, వైరల్ ఫీవర్ ఇది, కంగారేం పడవసరం లేదని చెప్పారంట. అంటే మా డాడీ ఇప్పటి వరకు చూడలేదనమాట ఫీవర్ వచ్చినప్పుడు, అందుకే టెన్షన్ పడిపోయారు, అమ్మో పిల్లోడికి ఏదో అయిపోతుంది అని చెప్పి అయితే వెంటనే తీసుకెళ్ళిపోయారనమాట. సిక్స్ అవర్స్కి ఒకసారి అసలు జ్వరం రావడం ఏంటి అని చెప్పి, అంటే మా డాడీకి అంత తెలియదు అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళొచ్చాక ఇంకా మెడిసిన్స్ అన్నీ కూడా నేను ఒక్కొక్కటి చూసుకుని అయితే ఇంకా మెడిసిన్స్ అవన్నీ వేస్తున్నా. అమ్మకి బోర్డుల పనులు ఉంటాయి, ఇంక ఈ మెడిసిన్స్ కూడా చూసుకోవాలంటే అవ్వదు, టైం టు టైం వేయాలి కాబట్టి అది నా డ్యూటీ అనమాట. సో ఇంకంతే అండి వీడియో. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.